ఈ గాడిద కొడుకు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మాలని చూస్తుండు, నిట్ట నిలువున అమ్మాలని చూస్తుండు. ఎందుకు అని అంటే మొత్తం దివాలా తీయాలి, తెలంగాణ మొత్తం దివాలా తీస్తే ఈ నలుగురు అన్నదమ్ములు కలిసి దోచుకొని చలో ఎటన్నా పారిపోవాలని ఆ ఉద్దేశంతో ఉన్నారు తప్ప వాళ్ళకు ముఖ్యమంత్రి పదవి మీద ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల మీద ఎటువంటి వ్యామోహం కూడా లేదు. అరే ముండా కొడక, నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి, ఇవాళ పార్లమెంట్లో నీ రాహుల్ గాంధీ మోడీని ఎట్లా ప్రశ్నిస్తుండు భయ్, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది కదా, బరాబర్ ప్రజల పక్షాన నిలబడుతుంది కదా, 100% నిలబడుతుంది. ఇదే నువ్వు మన హరీష్ రావు గారు ఫ్లడ్స్ వస్తే ఖమ్మంలో ఫ్లడ్స్ వచ్చి మొత్తం మునిగిపోతే వీళ్ళు ఒక ఇప్పుడున్న ప్రభుత్వము ఒక హెలికాప్టరు పంపలేని దుస్థితిలో ఉన్నది అని అంటే అక్కడికి పోయి ఒక వీళ్లకు ఉడతభక్తి సహాయంతో ఆ ప్రజలకు అండగా ఉండమని చెప్పేసి పోతే అక్కడ కూడా దారులు చేస్తారా మీరు? ఇదా మీరు ఇవాళ ఈ తెలంగాణ సమాజానికి నేర్పుతుంది ఏంది? ఇక్కడ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రతిష్టను కాపాడదలుచుకున్నారా, గంగల కలపాలనుకుంటున్నారా?